హరివర్ధన్ గారు, ఒకసారి అయితే మనం అబ్జర్వ్ చేస్తే దానం నాగేందర్ గారు లక్డీ కపుల్ దగ్గర చిన్న బస్తీ చింతలకుంట, సో ఆ బస్తీలో రోడ్డుకి ఇరువైపులా ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో, సో చిన్న చిన్న షాప్స్ ఉన్నాయో వాటిని ఆయన అడిగారు. ఆ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి దానం నాగేందర్ గారు అడిగినా కూడా సరే ఒకరోజు టైం ఇవ్వండి లేదా 1 వీక్ టైం ఇవ్వండి, పర్మిషన్ తీసుకుంటామని చెప్పినా సరే వినకుండా కూల్చేశారు. సో ప్రస్తుతం వాళ్ళని రోడ్డుపై పడేసినట్టే అయింది ఆ సిచ్యువేషన్ అయితే. సో మరి ఈ విషయంలో 1 మంత్ టైం ఎలా దొరికిందని చెప్పేసేదే ఇక్కడ మెయిన్ ప్రశ్న.
మేడం ఒక్క నిమిషం, హరివర్ధన్ ఒక్క నిమిషం అన్న.
నేను అదే చెప్పాను ఇప్పుడు. చెప్పు చెప్పు చెప్పు.
విషయం ఏంటంటే మేడం, ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒకవైపు, తుమ్కుంట మున్సిపాలిటీ ఒకవైపు. తుమ్కుంట మున్సిపాలిటీ ఎలాంటి అధికారులు పనిచేయలేరు. ఎందుకంటే తుమ్కుంట మున్సిపాలిటీ ఒక డిఫరెంట్గా ఉంది, చాలా అక్రమాలు జరుగుతున్నాయి. అన్న హరివర్ధన్ అన్నకు అన్ని విషయాలు తెలుసు, ఎందుకంటే ఆయన డైరెక్ట్ ప్రభుత్వంలో ఉండగా అనలేకపోతుంది. నేను అంటున్నాను ఖచ్చితంగా తుమ్కుంట మున్సిపాలిటీ ప్రతిదీ అక్రమమే. రేవంత్ రెడ్డి గారి దగ్గర పోదు, ప్రభుత్వం వరకు పోదు, కలెక్టర్ వరకు కూడా పోదు. కలెక్టర్ గారు కూడా ఈ విషయం తెలిసి కూడా ఏం చేయలేకపోతున్నారు. మేము చాలా కంప్లైంట్ చాలా విషయాలపైన, అక్రమ కట్టడాల పైన, అక్రమ కబ్జాల పైన, ప్రతిదాని ఏ విషయంలో తుమ్కుంట మున్సిపాలిటీ మాత్రం ఎగ్జామ్షన్ అండి. దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే అయినా వారికి అవకాశం ఉంటుంది, కానీ వీళ్ళకి అవకాశం ఉంటుంది. అవునా కాదా చెప్పండి అన్నగారు.
ఇప్పుడు మల్లన్న కాలనీ, మల్లన్న కాలనీ ఏమైంది?
ఎస్ ఎస్, నేను అది కూడా చెప్తున్నాను.
ఇప్పుడు ఎన్ని ఎకరాల భూమి అది? ఎవరు కబ్జా చేసిండ్రు?
సుమారు 30 ఎకరాల దాకా ఉంటుంది, 28 ఎకరాలు ఉంటుంది అన్న.
ఎవరు అమ్ముకుంటున్నారు? ఎవరు అమ్ముకుంటున్నారు? ఇవాళ మల్లన్న కాలనీ గురించి కూడా మాట్లాడాలంటే ఎకరాల భూమి అది. అక్కడ ఏముంటాయి? పెద్ద పెద్ద సుమోలు, పెద్ద పెద్ద డివ్వి, పెద్ద పెద్ద బండ్లు, ఫార్చునర్లు, ఆ ఇండ్లు అవి పేదోళ్ళు ఎట్లా కబ్జా చేసిర్రు అసలు?
అన్న not only Mallanna కాలనీ అన్న, not only Mallanna colony అన్న, దేవాదాయ శాఖ భూములు అన్ని కబ్జాలైనాయి. ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కిరాయిలు లక్షల రూపాయల, కోట్ల రూపాయల కిరాయిలు వెచ్చిస్తున్నారు.
అంతే.
దేవాదాయ శాఖ భూమిని వాడుకుంటూ ఆ భూములలో గెస్ట్ హౌస్ కడుతూ, మన గోడౌన్స్ కడుతూ లక్షల రూపాయలు గడిస్తున్నారు. ఈ రోజు దేవాదాయ భూమి, దేవునికి దీపం వేయడానికి డబ్బులు లేవు, కానీ ఆ దేవాదాయ భూముల నుంచి కోట్ల రూపాయలు గడిస్తున్న వాళ్ళు ఈ రోజు మన మున్సిపాలిటీలో ఉన్నారు. మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నాను.
ఇప్పుడు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఒక్క నిమిషం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లా కొన్ని భూములకు కొన్ని జరిగినాయంటే ఆయన ఒక రేటు ఫిక్స్ చేసి, ప్రభుత్వానికే కదా ఒక రేటు ఫిక్స్ చేసి అది చేసినటువంటి పరిస్థితులు కొన్ని చూసినాం.
ఇవన్నిటి మీద చర్యలు తీసుకోవాలి. ఎస్
కానీ ఆయన చెప్పినాక అట్లా చేసినాక కూడా చాలా అన్యాక్రాంతమైనవి, నో డౌట్, అలా చాలా అన్యాక్రాంతం జరిగినాయి.
ఎస్ ఎస్
ఇదైతే మన కళ్ళం కొట్టే ఇంకా ప్లాట్లు అమ్ముతున్నారు కదా, ఇప్పుడు కూడా ఇంకా ప్లాట్లు జరుగుతూనే ఉన్నాయి. అది ఎవరు తీసుకుంటున్నారు, ఎక్కడ పోతున్నాయి డబ్బులు? ప్రభుత్వ భూమి అంటే ఏంది, ఎవరు సొత్తు అది? ప్రజల సొత్తు కదా. ఎట్లా జరుగుతున్నాయి అక్కడ? అక్కడ ఎంత పెద్ద ఇల్లు ఎట్లా వచ్చినాయి, అక్కడ నంబర్లు ఎట్లా వచ్చినాయి, అక్కడ బోర్లు ఎట్లా వచ్చినాయి, ఎట్లా కరెంట్ కనెక్షన్స్ ఎట్లా వచ్చినాయి, ఎవరు ఇస్తున్నారు అవి, ఎట్లా జరిగినాయి ఇవన్నీ? వందల వేల కోట్లు కదా,
అన్న నిన్నగాక మొన్న కూడా నంబర్లు ఇచ్చిర్రు, నిన్నగాక మొన్న కూడా నంబర్లు ఇచ్చారు, హౌస్ నంబర్స్ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి.
అంతే కదా. వీటి మీద సమగ్ర దర్యాప్తు జరగాలని నేను కూడా కోరుతా ఉన్నా. నేను డెఫినెట్గా జరగాలి. ఎవరు దీని వెనకాల ఎవరున్నారు, డెఫినెట్గా జరగాలి ఇది.
రవీందర్ గారు,
ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా అన్న.
ఎస్
మేడం
100% జరగాలి అంటున్నాను.
ఎస్ రవీందర్ గారు, ఒక పక్కనేమో హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి, మరొక పక్క ఇదే చెరువులలోనే హైడ్రా కూల్చివేతలు జరుగుతుంటే ప్లాట్ల అమ్మకాలు జరుగుతున్నాయని ఆయన చెప్తున్నారు.
మేడం
సో అంటే దీనికి కారణం ఏంటి? కూల్చివేతలు మరి ఈ ప్లాట్ల అమ్మకాలపై హైడ్రా దృష్టి పెట్టదా? ఓన్లీ కట్టిన వాటిపైన మాత్రమే దృష్టి పెడుతుందా అనేది ఇక్కడ క్వశ్చన్.
కట్టిన తుమ్కుంట మున్సిపాలిటీ దేని మీద దృష్టి పెట్టదు మేడం? ఎస్పెషల్లీ తుమ్కుంట మున్సిపాలిటీ దేని మీద దృష్టి పెట్టదు?
Not only
Hydraa and Hydraa commissioner Ranganath గారిని కూడా నేను మీ టీవీ ఛానల్ ద్వారా రంగనాథ్ గారిని దయచేసి రంగనాథ్ గారు దయచేసి మా తుమ్కుంట మున్సిపాలిటీ కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది, అధికారుల చేతుల్లో లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని నేను ప్రత్యక్షంగా రంగనాథ్ గారిని కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు మల్లన్న కాలనీ అనేది ఎస్పెషల్ ఒక మంత్రి గారు వారు యథేచ్ఛగా యాక్చువల్లీ తుమ్కుంట మున్సిపాలిటీ పరిధిలో ఇన్ని గ్రామాలను ఏ గ్రామస్తునికి ఒక ప్లాట్ అక్కడ లేదు. మల్లన్న కాలనీలో మాత్రం ఎక్కడెక్కడికి కామారెడ్డి నుంచి, నిజామాబాద్ కెంచి, వరంగల్ కెంచి, ఎక్కడెక్కడికి రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి ఉన్న వాళ్ళకి అందరికీ ఇక్కడ ప్లాట్లు ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా గరీబోలు కాదు, ప్రతి ఒక్కరికి సుమారు నేను చూసిన వాళ్ళు కూడా ఇంచుమించు 100 మంది గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు, 100 మంది పైన ఉన్నారు, మంచి మంచి వ్యాపారస్తులు ఉన్నారు. అక్కడ 3 లక్షలు 4 లక్షలకు వస్తాయని కొనుక్కొని వేరే వాళ్ళకి అమ్ముకుని ఈ డబ్బులు ఎవరి ప్రభుత్వం దేవాదాయ భూమి డబ్బులను ఇక్కడున్న కొంతమంది గతంలో ఉన్న మినిస్టర్ గారు సపోర్ట్ చేయడం వల్లనే ఈ కాలనీ పుట్టింది. ఈ రోజు కూడా ఈ కాలనీకి నంబర్ ఇస్తారు. నంబర్ ఎవరు ఇస్తారు? గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా హౌస్ నంబర్స్ ఇచ్చారు, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. అంటే ఆ రోజు అంటే టిఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అన్న హరివర్ధన్ మీరు ఒప్పుకోవాల్సింది, ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ఉట్టి మాట్లాడుతుంది.
నేను డెఫినెట్గా ప్రూఫ్స్ నాకు బ్రదర్ ఇప్పుడు ఎవరు ఇచ్చిండ్రో హౌస్ నంబర్స్ ఎవరు ఇచ్చిర్రో ఒకసారి నాకు అది పెట్టండి.
ఎందుకంటే ఈ రోజు ఈ ప్రభుత్వంలో కూడా ఇస్తున్నారు నంబరింగ్ అంటే ఈ ప్రభుత్వం కూడా ఎంతో కొంత దాంట్లో సహకారం ఉన్నట్టే.
నాకు ఈ మధ్యలో ఇచ్చినాయి నాకు పెట్టండి, పాతవి కాకుండా కొత్తగా ఇచ్చినాయి ఉంటే నాకు పంపించండి,
నా ఉన్నాయన్నా, మీకు కూడా తెలుసన్నా, మీకు కూడా తెలుసన్నా, ఉన్నాయి 100% ఉన్నాయి.
నేను మాట్లాడతాను. అసలు సంగతి ఏందో కూడా చూద్దాం.
నేను ప్రూఫ్ ఇస్తా. అలానే నేను ఏదైనా ప్రూఫే మాట్లాడతా, ప్రూఫ్ ఇస్తాను.
నేను డెఫినెట్గా ప్రభుత్వ భూమి, స్థానికంగా ఉన్న భూమి, మన స్థానికంగా ఉండేటువంటి లేనటువంటి ఇల్లు లేనటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇల్లు కట్టిస్తా అనేది ఇందిరమ్మ కాలనీ.
ఎందుకంటే ఇప్పుడున్న ఈ
అట్లాంటి భూములు ఉంటే మేము డెఫినెట్గా వాళ్ళకి కేటాయించాలి. ఎందుకంటే భూములు లేవు ఇవ్వాలి రోజు, భూములు లేవు కాబట్టి అట్లాంటి ప్రభుత్వ భూమిని ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కబ్జాలు చేసి మన స్థానికంగా దక్కాల్సినటువంటి పేద ప్రజలు దక్కాల్సినటువంటి భూములు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అడ్డగోలుగా బిజినెస్లు చేసుకొని సంపాదిస్తా ఉన్నారు.
అన్న మీరు అట్లా అంటారు, నా దేవర్యాంజాల ప్రజలు అన్నా నా దేవర్యాంజాల ప్రజలు
నిజంగా కూడా డెఫినెట్గా అట్లాంటి ఇళ్ళ కేటాయింపులు ఏమైనా జరిగితే దాన్ని యాక్షన్ తీసుకుందాం.
అన్నా అన్నా నా దేవర్యాంజాల ప్రజలు, నా గ్రామస్తులు, మా ఊరు వాళ్ళు, నీ ఊరు వాళ్ళు, మేము మాకు మీ కబ్జాలు చేసి చేయకురంటే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిని కొట్టి పంపించరు. అధికారులు, మున్సిపల్ అధికారులు కుమ్మక్కై డబ్బులు తీసుకొని కొట్టి పంపించారు అధికారులను కూడా. ఆ రోజు కూడా పోలీస్ కంప్లైంట్ కాలేదు. నేను పోయి ప్రత్యక్షంగానే పోలీస్ వారిని అడిగినా, ఎందుకు కేసు చేయరని అడిగినా, కేసు కాలే ఇప్పటిదాకా. ఆ విషయంలో అధికారులను కొడితే కేసు కాదన్న గత ప్రభుత్వంలో అయింది, ఇది కాదంటలే గత ప్రభుత్వం.
కావాలి కదా.
కానీ ఈ రోజు కూడా అదే మల్లన్న కాలంలో ఇన్ని అక్రమాలు జరుగుతుంటే ఎందుకు ఏ అధికారం ఎందుకు పట్టించుకోలేదు? ఎందుకు మన కమిషనర్ గారు పట్టించుకోలేదు? ఎందుకు మన ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు? ఎందుకు మన దేవాదాయ శాఖ వాళ్ళు పట్టించుకోలేదు? వీళ్ళందరికీ ముడుపులు చెందుతున్నాయని నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ముడుపులు చెందకపోతే వీళ్ళ పని వీళ్ళు చేయాలి కదా. అదే కనుక ఎవరన్నా రెవెన్యూ జాగాలో ఒక చిన్న డబ్బు వేసుకుంటే
సోదరా సోదరా సోదరా, నేను ఇదే కాలనీలో ఇప్పుడు వచ్చి సెటిల్ అయితే అన్నట్టు వాళ్ళు నా దగ్గరకు వచ్చారు.
అన్నా
వస్తే నేను ఒకటే చెప్పిన, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఇది స్థానికంగా ఉండేటువంటి పేదలకు దక్కాల్సినటువంటి భూమి, వాళ్ళకే దక్కాలి. నేను డెఫినెట్గా మీకు ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఆ ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వం అనుకుంటుంది, ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమి. అది దేవాదాయ శాఖకు సంబంధించిన భూమి, ప్రభుత్వ భూమి కూడా కాదు, దేవాదాయ శాఖకు సంబంధించిన భూమి అది. అయితే ఆడ అప్పుడు కూడా ప్రాబ్లం ఏముండే అంటే మొత్తం కబ్జా చేసేసి ఖతం అయిపోయింది అది కంప్లీట్గా. ఇప్పుడు ప్లాట్ ఇంకా ఇంటర్నల్గా నడుస్తుంది అనేది నాకు ఇది ఉంది. డెఫినెట్గా ఆ హౌస్ నెంబర్లు ఎవరైతే కేటాయించారో అధికారి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాను. నేను కూడా డెఫినెట్గా మాట్లాడతాను. డెఫినెట్గా మాట్లాడితే ఏమన్నా మీకు ప్రూఫ్స్ ఉంటే కూడా నాకు పెట్టండి. నాకు.
మేడం గారు, మేడం, తుమ్కుంట మున్సిపాలిటీ పరిధిలో దేవర్యాంజాల్లో శ్రీ సీతారామస్వామి టెంపుల్లో ఈ రోజు ఉత్సవాలు జరపాలంటే డబ్బులు లేవు.
చెప్పండి చెప్పండి నరేందర్ గారు.
అదే రాముని జాగను కబ్జా చేసిన కోట్లకు గడించరండి, కోట్లకు. ప్రతి ఒక్కరికి ఈ రోజు లక్షల రూపాయల రెంట్లు వస్తాయి, లక్షల రూపాయల రెంట్లు వస్తాయి. కానీ అదే టెంపుల్ కి ఈ రోజు దేవాదాయ శాఖ నుంచి ఎవరైనా చైర్మన్ అయితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, అంటే గుడి దగ్గర డబ్బులు ఉన్నాయి. ఊర్లో వేసుకొని చందాలు వేసుకొని ఈ రోజు కూడా చందాలు వేసుకొని ఆ గుడికి ఉత్సవాలు జరిపిస్తారు. పెయింట్లు వేయాలంటే, ఆ గుడికి కలర్లు వేయాలంటే ఎవరో హరివర్ధన్ అసంటోళ్ళు, నా అసంటోళ్ళు ఆయన 100 తీసి 10 ఇచ్చినట్టు తప్పితే ఈ జాగాల నుంచి వచ్చే ఆదాయం గతంలో ఎవరో ఒక పెద్ద మనిషి ఈ గుడికి ఉండాలని గుడి మాన్యం భూములను రాసిచ్చిపోతే ఈ రోజు కొంతమంది అధికార దానంతోని ఈ కబ్జాలు చేసి ఈ రోజు లక్షల రూపాయలు గడిస్తున్నారు. ఈ రోజు రామునికి పూలదండడానికి డబ్బులు లేవు గుళ్ళో.
రవీందర్ గౌడ్ గారు.